మామిడికాయల సీజన్లో అందరూ కూడా మామిడి ఒరుగులు చేసుకుని సంవత్సరం అంతా స్టోర్ చేసుకుంటారు, మధ్య మధ్యలో మామిడికాయ పప్పు ఇలాంటివి చేసుకోవడానికి. నేనైతే ఇక్కడ మామిడి ఒరుగులతో పాటు ఊటని కూడా స్టోర్ చేస్తున్నాను. ఒక 20 కాయలను తీసుకున్నాను పుల్లటివి. బాగా నానబెట్టి కడిగి తడి లేకుండా తుడిచి తొక్క తీసి ముక్కల్లా కోసుకున్నాను. కొద్దిగా పసుపు, ఒక 400 గ్రామ్స్ కళ్ళుప్పు వేసుకుని బాగా కలిపి ఒక డబ్బాలో ఒక రోజంతా స్టోర్ చేశాను. నెక్స్ట్ డే నైట్ ఒక కాటన్ క్లాత్లో ఈ ముక్కలు వేసి మూట కింద కట్టి పైన బరువు పెట్టాను. మూటలో నుంచి ఊట కిందకున్న ప్లేట్లో దిగేలా పెట్టుకున్నాను. ఆ తర్వాత మార్నింగ్ ముక్కల్ని విడిగా, ఊట విడిగా ఒక 3 డేస్ వరుసగా ఎండబెట్టాను. అలా ఎండబెట్టడం వల్ల బాగా డ్రై అయ్యాయి. ఊట ఎండాక కొద్ది రోజులైతే బాగానే ఉంటుంది, కానీ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా చేసుకోవడం వల్ల, ఊటను కూడా స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎప్పుడైనా మామిడికాయ పప్పు లాంటివి వేసుకున్నప్పుడు ఒరుగుల్ని నానబెట్టి వేస్తూ ఉంటాం కదా, కొద్దిగా ఈ మామిడికాయ రసం కూడా వేసుకుంటే టేస్ట్ మనం పచ్చి మామిడికాయ వేసుకున్న టేస్ట్ వస్తుందని చెప్పి ఊటను కూడా స్టోర్ చేశాను. ఊటను అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక 2-3 మంత్స్ వాడుకోవచ్చు. బాగా ఎండాక క్వాంటిటీ అయితే చాలా తగ్గిపోతుంది. ఒక 3 రోజులు ఎండితే ఒరుగులు బాగుంటాయి, ఊట కూడా బాగుంటుంది. Please subscribe.